So Bandi Sanjay గారు ఉన్నారు, బీజేపీ కోటేస్తే రామరాజ్యం తీసుకొస్తా, మాకే ఓటేయండి, మేము విప్లవం చేస్తే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, మా మీద కేసులు ఉన్నాయి అంటున్నారు. దానికి ఏం సమాధానం చెప్తారు?
ఆనాడు సుభిక్షంగా ప్రజలందరూ బ్రతికినటువంటి రోజులవి. ఈ రోజు రాముని పేరు చెప్పుకుంటూ దుర్మార్గమైనటువంటి పనులు చేసుకుంటూ ఊచకూతలు కోసుకుంటూ అటు పోతే
రామరాజ్యం కావాలంటే బీజేపీ కోటేయండి, రాక్షస పాలన కావాలంటే కాంగ్రెస్ కోటేయండి ఎంపీ అభ్యర్థిగా అంటున్నారు. దానికి ఏం సమాధానం చెప్తారు?
ఆనాడు నెహ్రూ గారే పంచవర్ష ప్రణాళికలు పెట్టి అలీనోద్యమాన్ని పెట్టింది. ఆ రోజుల్లో ఆయన పెట్టిండు ప్రపంచానికి స్ఫూర్తిగా.
సో ఇప్పుడు ఎంపీ అభ్యర్థిగా కరీంనగర్ నుండి వెలిచాల రాజేంద్రరావు గారు పోటీ చేస్తా ఉన్నారు. సో ఎట్లా ఉంటది అంటే ప్రజల నుంచి స్పందన ఏ రకంగా లభిస్తుంది?
వాళ్ళకు వీరికి పోరికెక్కడదండి? వీళ్ళు చేసిన పథకాలు ఏంటి? మొన్న కేంద్రం ప్రకటించినటువంటి టెక్స్టైల్ పార్క్ నే మన దగ్గర పెట్టలేకపోయాడు బండి సంజయ్ గారు. ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షుడిగా ఉండి ఎంపీగా ఉండి
పార్లమెంట్ లో అందరికంటే మించి ప్రశ్నలు అడిగినా అంటున్నాడుగా.
మాకైతే తెలియలేదు. అది అలాంటిది అడిగినట్టు మా Sircilla గురించి అభివృద్ధి చెందినట్టు, మా Sircilla గురించి పాయింట్లు లేవనెత్తినట్టు మాకు ఎక్కడ కనపడలేదు.
కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వద్దు అంటున్నాడుగా బండి సంజయ్ రాజేంద్రరావు గారు.
అభ్యర్థి ఇప్పుడు నువ్వేం చేయలేదు కాబట్టి కొత్త వాళ్ళని వద్దనడానికి నీకు అధికారం అవకాశం లేదు. అదే ఇప్పుడు కొత్త వెలిచాల రాజేంద్రరావు గారు, వాళ్ళ తండ్రి ఇంతకుముందు మంచి రాజకీయ నాయకుడు, నిస్వార్థ సేవా ప్రజానాయకుడు.
అవును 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 అవును
అతను ఇంతకుముందు జగిత్యాల్లో కరీంనగర్లో ఇండిపెండెంట్ గెలవడం జరిగింది. రాహుల్ గాంధీ గారు ఇప్పిస్తా అంటారు కదా, అయినప్పుడు మేము తప్పనిసరిగా మా కులాల తమాషా ప్రకారంగా మేము కాంగ్రెస్ వైపు మొగ్గు చూపుతాం.
అవును.
మేము కాంగ్రెస్ మేనిఫెస్టో అనుకోండి, అతడు ఇదివరకు 2 సార్లు ఓడిపోయినందుకే అనుకోండి, మేము చాలా ముందుకెళ్ళిపోయినాం.
మరి నిజంగా కేటీఆర్ కేసీఆర్ చెప్పే మాటలు నిజంగా మీ చిన్న స్థాయి అంటే చిన్న స్థాయి కార్మికుల దాకా అట్లాంటి లాభాలు చేరినాయి అనుకోవచ్చా?
ఇప్పుడు ఎవరు ఇష్టంగా వారు ఆసాములు ఎవరి కష్టంతో వాళ్ళు నడుపుకుందరు.
అవును.
ఈ దౌర్భాగ్యమైన టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చి ఈ కార్మికులకు ఆసాములకు బలవంతంగా బతుకమ్మ చీరలనే రుద్ది ఆ అధికారుల అండతోని కొన్ని వందల భీములు కోసేయడం జరిగినది.
బండి సంజయ్ గురించి ఏం చెప్తారు?
బండి సంజయ్ గారు మీకు తెలియదు ఏముందా, చేసేది తక్కువ చెప్పేది ఎక్కువ. రాముని పట్టుకుంటే ఏమీ రూపాయి పైసలు చేయాలి.
సరే, సిరిసిల్లకి ఏం చేసిండు అంటే ఏం చెప్తారు?
వినోద్ కుమార్ చేతగానితనం,
అవును.
ఈయన గవర్నమెంట్ వాళ్ళది అటుపోయింది. బండి సంజయ్ గారు ఈ విధంగా చేశారు. ప్రజలకు తెలుసు ఇవన్నీ.